Hi friends, welcome to our channel Lakshmi kitchen. ఈరోజు మన ఛానల్లో మష్రూమ్ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తాను. ముందుగా బౌల్తో వాటర్ తీసుకుని మష్రూమ్ శుభ్రం చేసుకోవాలి. మష్రూమ్ కర్రీకి గ్రేవీ రెడీ చేసుకుందామండి. ఒక మిక్సీ గిన్నె తీసుకుని నాలుగు ఎల్లుల్లి రెబ్బలు, ఒక చిన్న అల్లం ముక్క, అరకప్పు జీడిపప్పు, మీడియం సైజ్ టమాటా తీసుకుని గ్రేవీ పట్టించుకోవాలి. గ్రేవీ ఆడుకుని పక్కన పెట్టుకుందాం. ముందుగా వాటర్లో వేసుకున్న మష్రూమ్ తీసుకుని ఇలా క్లీన్ చేసుకోవాలి. పెద్దగా ఉన్న వాటిని రెండు ముక్కల కింద కట్ చేసుకోవచ్చు. స్టవ్ వెలిగించి కళాయి పెట్టి రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక కొద్దిగా జీడిపప్పు, నాలుగు పచ్చిమిర్చి, రెండు మీడియం సైజు ఉల్లిపాయలు కట్ చేసుకుని వేసుకోవాలి. ఉల్లిపాయలు ఫ్రై చేసుకోవాలి. అర స్పూన్ పసుపు వేసుకుని కలుపుకోవాలి. ముందుగా మిక్సీ పట్టుకున్న టమాటా జీడిపప్పు పేస్ట్ వేయాలి. వేసుకుని మొత్తం కలిసేలా కలుపుకోవాలి. గ్రేవీ అంతలా ఉడికాక ఆయిల్ పైకి తేలుతుంది. అప్పుడు రెండు స్పూన్లు కారం వేసుకోవాలి. కారం అంతా కలిసాక మష్రూమ్ ముక్కలు వేసుకోవాలి. ఒక స్పూన్ సాల్ట్ వేసుకుని మొత్తం మష్రూమ్ అంతా కలిసేలాగా కలుపుకోవాలి. అరకప్పు వాటర్ వేసుకుని కలుపుకుని మూత రెండు నిమిషాలు మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. మూత తీసి చూస్తే ఇలా ఉడుకుంటుంది. అప్పుడు మన ధనియాలు, జీలకర్ర, గసగసాలు పేస్ట్ వేసుకుని కలుపుకోవాలి. అర స్పూన్ గరం మసాలా, కొంచెం కొత్తిమీర వేసుకుని రెండు నిమిషాల పాటు ఉడక. అంతేనండి, మన మష్రూమ్ కర్రీ రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మా ఛానల్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.